ప్రజా ఆరోగ్యానికి పావురాల ముప్పు. ప్రజా ఆరోగ్యానికి పావురాల వల్ల జరుగుతున్న ముప్పు అనమాట. ఇది హైదరాబాద్లో కొంతవరకు ఇబ్బందిగా ఉందన్నమాట. పావురాలు ప్రేమకు శాంతికి చిహ్నాలు. అవి వార్తాహరులు కూడాను. అంటే వార్తా వార్తలను ఒక చ ఒక ప్రాంతానికి నుంచి ఒక వార్త ఒక ప్రాంతానికి చేరవేసేదానికి కూడా గతంలోనే పావురాలు వాడేవారు అనమాట. పావురాల పెం పెంపకం అనేది ఇండియాలో అనాదిగా సాగుతుంది. పట్టణాలు, నగరాలు వాటి జనాభా ఇబ్బడిముబ్బడిగా పెరిగిపోవడంతో పలు సమస్యలు త తలెత్తుతున్నాయని అనుకుంటున్నారు. ఎందుకంటే గతంలోని హైదరాబాద్ నుంచి కొన్ని పావురాలని నల్లమల అడవుల్లో తీసుకెళ్ళి వదిలేశారు కూడా. దీని గురించి ఒకసారి చూద్దాం. ఆనందం కోసం విశ్వాసాలకు అనుసరించి పావురాలు పెంచడం అనేది, వాటి ఆహారం అందించడం అనేది ఎప్పటి నుంచో భారతదేశంలో కొనసాగుతుంది. పావురాలు సహజంగా గట్టిగా ఉండే రాళ్ళ వంటి నిర్మాణంలో గూళ్ళు కట్టుకుని పెట్టుకుని ఉంటాయన్నమాట. నగరాలు, పట్టణాలు, కాంక్రీట్ భవనాలు, ఉద్యానవనాలు, ఆకాశారములు వంటి పెద్ద నిర్మాణాలు అవి గూళ్ళు పెట్టుకోవడానికి అనుకూలం. చలి, వేడి, వర్షం, గాలులు తదితరాల నుంచి ఈ కాంక్రీట్ భవనాలు పావురాలకు రక్షణ కల్పిస్తున్నాయి. మేతగా అందించే ఆహారము, నీటి లభ్యత వల్ల పావురాలు అటవీ గ్రామీణ ప్రాంతాల కంటే పట్టణాల్లో అధికంగా వృద్ధి చెందుతున్నాయి. అధిక మానవ జనాభా, వాహనాల శబ్దం తదితర పట్టణ పరిస్థితులకు అవి అలవాటు పడిపోయాయి కూడాను. ఆహార లభ్యత సంతాన వృద్ధికి నిర్ణయిస్తుంది కూడాను. పట్టణ నగరాల ఆహారం సమృద్ధిగా లభించడం వల్ల పావురాల సంతతి దిబ్బడి ముబ్బడిగా పెరిగిపోతుంది. పట్టణాల్లో పావురాలు సంవత్సరానికి గరిష్టంగా ఆరు విడతల సంతానం కలిగి ఉంటాయి. అడవుల్లో పెరిగే పావురాల సంతానోత్పత్తి ఆహార లభ్యత దృష్ట్యా తక్కువగా ఉంటుంది. అలా ప్రకృతి సహజసిద్ధంగా వాటి సంతాన నియంత్రణ జరుగుతుంది. పట్టణ ప్రాంతాల పావురాలకు వేటాడే జంతువులు లేదా పక్షులు తగినంతగా లేకపోవడం వాటి జనాభా క్రమవంతంగా వృద్ధి చెందడానికి దారితీస్తుంది. జనావాసాలకు వచ్చే కోతుల మాదిరిగానే పావురాల వల్ల మనుషులకు కూడా పలు సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా పావురాల జనాభాతో పాటు అపరిశు అపరిశుభ్రత పెరిగి నగరవాసుల అనా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. పావురాలు, వాటి విసర్జకాలు అంటువ్యాధులు కలుగజేసే క్రిములు భాగాలుగా ఉంటాయన్నమాట. పావురాల విసర్జకాలతో క్రిప్టోకోకస్ శిలీంధ్రము, వివిధ బ్యాక్టీరియా, వైరస్లు ఉంటాయన్నమాట. అవి నేలలోకి, నీటిలోకి, దుమ్ము రూపంలో గాలిలోకి చేరతాయి. వాటి వల్ల వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు, పిల్లలలో అలర్జీ, శ్వాసకోశ సమస్యలు, మెనింజైటిస్ వంటి రుగ్మతలు తలెత్తే ప్రమాదం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. పావురాల ఈకల్లో ఉండే టిక్స్, మైట్స్, పేలు వంటివి మానవ ఆరోగ్యానికి కూడా హాని కలిగించవచ్చు. పావురాల విసర్జకాలు మనుషుల్లో అరవై రకాల వ్యాధులు కారణమయ్యే అవకాశం ఉంది. పట్టణాల్లో పిచ్చుకలు, మైనాలు తదితర పక్షులు ఆహారము, ఆవాసాల విషయంలో భారీ సంఖ్య నుండి పావురాలతో పోటీ పడలేక చాలా ప్రాంతాల్లో కనుమరుగైపోతున్నాయన్నమాట. పట్టణాల్లో పిచ్చుకలు, మైనాలు వంటి తదితర పక్షులు పావురాలతో పోటీ పడక చాలా చని చనిపోతున్నాయి. పావురాలు గూళ్ళు ఆమ్లత్వాన్ని కలిగి ఉండి వాటి విసర్జకాల ద్వారా పురాతన చారిత్రక కట్టడాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంది. ఒక్కో పావురం ఏటా పదకొండు నుంచి పద ఇరవై పదకొండు నుంచి పన్నెండు కిలోల మలాన్ని విసర్జిస్తుంది అంచనా. అంటే ఒక్కో పావురం ఏటా పదకొండు నుంచి పన్నెండు కే కేజీలు మలాన్ని విసర్జిస్తుంది అన్నమాట. వాటి అపరిమిత జనాభా కారణంగా ఉద్యానవనాల్లో తోటలు సైతం దెబ్బతింటాయి. జనవాహన సామర్థ్యం ఉన్న కూడళ్ళు ఇతర ప్రాంతాల్లో పావురాలు ఆహారం అందిస్తున్నాయి. దానివల్ల తరచూ రోడ్డు ప్రమాదాలు జరిగి మనుషులు గాయపడటం, ప్రాణాలు కోల్పోవడం వంటి తలెత్తుతున్నాయి. అపరిమితంగా పెరుగుతున్న పావురాలతో ఎన్నో సమస్యలు తలెత్తుతున్న వల్ల వాటి హక్కులు భంగం కలిగిన రీతిలో కపోతాలకు జనాభా నియంత్రించిన అవసరం ఏర్పడింది. జంతువుల పట్ల క్రూరత నిరోధక చట్టం పంతొమ్మిది వందల అరవై పావురాలు వర్తిస్తుంది. వన్యజాతి పావురాలకు వన్యప్రాణి రక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు రక్షణ కల్పిస్తుంది. పావురాల జనాభా నియంత్రించడానికి ప్రపంచవ్యాప్తంగా కొన్ని నగరాల్లో వాటి ఆహారం అందించి నిషేధించారు. పావురాలు సంబంధించి బంధించడం, సంతాన నిరోధక మందులతో కూడిన ఆహారం అందించడం, వాటిని వేటాడడానికి గద్దలు వంటి పక్షులను ప్రవేశపెట్టడం తదితర చర్యలు చేపడుతున్నారు. దేశీయంగా పావురాలను పెంచడం, ఆహారం అందించడాన్ని మానుకుంటే వాటి జనాభా సహజసిద్ధంగా నియంత్రణలోకి వస్తుంది. ఇళ్లలో పావురాలు రెట్ట వేసే కిటికీలు, పైకప్పులు తప్పనిసరిగా మాస్క్ ధరించి ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. ఆ ప్రాంతం క్రిమిసంహారక మందులు చల్లాలి. మితిమీరిన పావురాల జనాభా వల్ల తలెత్తే అనర్థాలపై ప్రజల్లో వారి విశ్వాసాలకు భంగం కలిగించే రీతిలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ విధంగా పావురాలను కంట్రోల్ చేసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.